విషమమైనటువంటి ఈ మనస్సుకి ఎన్నో రకాలైనటువంటి అనుమానాలు లేదు. అక్కడ మనందరి మనస్సుల్లో ఏ విధమైనటువంటి భావాలు కలుగుతూ ఉంటాయో వాటన్నిటినీ ఉద్దేశించి చెప్తున్నారు ఇక్కడ మనకి. ఇప్పుడు ఈ మనస్సు అనేటువంటిదే మనం చేసేటువంటి మంచి చెడు వీటన్నిటికీ కూడా మూలమైనటువంటి. మనస్సు బాగా నిర్మలంగా ఉన్నటువంటి వాడు ఇప్పుడు తప్పు చేయడు. కానీ ఎలా నిర్మలంగా ఉంటుంది అది? ఇది పెద్ద ప్రశ్న. ఎప్పుడూ కూడా మనం ఆలోచించుకోవలసినటువంటి విషయం ఇదేను. దాన్ని కంట్రోల్లో పెట్టుకోవటం అనేటువంటిది సాధారణమైనటువంటి విషయం కాదు. అందుకనే ఇంత సమయం తీసుకుంటున్నారు. ఓ మనసా నువ్వు ఇలా చేయి, ఓ మనసా నువ్వు అలా చేయి, నువ్వు ఈ విధంగా ఉండు, ఈ విధమైనటువంటి ప్రవర్తన అలవర్చుకో, వీటన్నిటి నుంచి నువ్వు దూరంగా ఉండు, ఫలానా విషయాల మీద నువ్వు కొంత కంట్రోల్ అనేటువంటిది నీకు ఉండాలి అని చెప్పి ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియజేస్తూ వస్తున్నారు మహానుభావుడు. ఈరోజు పాశురంలో కూడాను, ఈరోజు చెప్పుకుంటున్నటువంటి శ్లోకంలో కూడా వారు మనకి అదే విధమైనటువంటి ఒక భరోసా ఇస్తూ మనస్సుని ముందుగా ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఏం మనసా, ఎందుకు నువ్వు ఈ విధంగా భయపడుతూ ఉన్నావు? అసలు నీకు ఈ కాతరత్వం ఎందుకు? ఏ విషయాన్ని గురించి నువ్వు ఇంత ఆందోళన పడుతూ ఉన్నావు అని చెప్పి అడుగుతూ మనకి ఈ శ్లోకాన్ని అనుగ్రహిస్తున్నారు. భవజలధిమగాధం దుస్తరం నిస్తరేయం కథమహం ఇతి చేతో మాస్మగాః కాతరత్వం సరసిజదృశి దేవే తవ కీ భక్తిరేకా నరకభిధి నిషణ్ణా తరయిష్యతి అవశ్యం అని మనసుకి ప్రేరణ ఇస్తున్నారు ఆయన్ని. ఓ మనసా, ఏమిటి ఈ కాతరత్వం? కాతరత్వం మాస్మగాహ అంటున్నాడు. పిరికితనాన్ని నువ్వు పొందమాకు అని చెప్పి అంటున్నాడు. అంటే ఈ మనస్సంది, అయ్యా నీకు తెలియనటువంటి విషయం ఏమిటి? సంసారం అనేటువంటి ఈ సముద్రం ఉందే, ఇది చాలా అగాధమైనటువంటిది, ఎంతో లోతైనటువంటిది, దుస్తరమైనటువంటిది, దాటటానికి వీలు లేనటువంటిది. అలాంటి దాన్ని దాటటం అనేటువంటి మాట సామాన్యమైనదా? నువ్వేముంది దాటు దాటు అంటున్నావు, అంత సులభమైందా దాటేయనంగానే దాటేసి వచ్చేయటానికి?
ఈ సంసార సాగరాన్ని దాటటానికి సాధారణమైన వాళ్ళకేమన్నా సాధ్యమైందా? మహాసాధకుడైనటువంటి ఆ స్వామి హనుమ లాంటి వాళ్ళకి ఎవరికో ఒకళ్ళకో ఇద్దరికో ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని, సముద్రాన్ని అలాగా అవలీలగా దాటేయగలిగాడు మహానుభావుడు.